ముఖ్యమంత్రి అంటే సాధారణ రాజకీయ నాయకుడు కానే కాదు. ఆ పదవికి ఒక గౌరవం, మర్యాద, వాల్యూ ఉంటాయి. అన్నిటికీ మించి ఒక ఆరా ఉంటుంది ఆ పదవికి. మరి అలాంటప్పుడు సొంత పార్టీ నాయకుల మధ్య, సహచరుల మధ్య ఉన్నా కానీ ముఖ్యమంత్రి గౌరవాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత, సభ్యత చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఉంటాయి. అలాంటి పరిస్థితి క్రియేట్ చేసుకోవాల్సిన కర్తవ్యం ముఖ్యమంత్రిది. ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విషయంలో ఒక చర్చ పదే పదే జరుగుతూ ఉంటుంది. కాంగ్రెస్ నాయకులు పెళ్లిళ్ళు, శుభకార్యాలకి అటెండ్ అయినప్పుడు ఆయన మీద చేతులేసి ఫోటోలు దిగడం లాంటి దృశ్యాలు ఇంతకు ముందు చాలా సార్లు చూసాం. రీసెంట్ గా ఒక బర్త్డే వేడుకలో ముఖ్యమంత్రి అక్కడ ఉండగానే ఇటువైపు ఇటువైపు ఉన్న వాళ్ళిద్దరూ చేతులు ఇలా పెట్టి ఇచ్చిపుచ్చుకోవడం చూసిన తర్వాత, అరే భాయ్ సాబ్, అక్కడ ఉన్నది ముఖ్యమంత్రి, రెస్పెక్ట్ హిమ్ అని చెప్పాలని అనిపించింది. ఎందుకంటే it's not about Revanth Reddy, it's about Chief Minister of Telangana.